ప్రాముఖ్యమైనటువంటి శివాలయం ఇది. 1850వ సంవత్సరంలో ఛత్రపతి శివాజీ కాకతీయులు ఈ యొక్క టెంపుల్ను దర్శించుకోవడం జరిగింది. భక్తి శ్రద్ధలతో ఏకాగ్రతతో శ్రీ మంత్రాన్ని జపిస్తూ ఆ శివయ్య ఆశీస్సులకు ప్రతి ఒక్కరూ పాత్రలు కాగలరు. వారి యొక్క ఆశీర్వాదాన్ని పొంది ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో.
కళ్యాణానికి ఈరోజు సాయంత్రం 7:30 శ్రీ శివపార్వతుల కళ్యాణం
భక్తులండి, ఇప్పుడిప్పుడే నేను పొద్దున్న చెప్తున్నాను, బాగా మీరు ఇంకా వస్తారు.
గుడి ఆవరణ లోపల ఎంట్రన్స్ లో ఇవ్వడం జరుగుతుంది. అర్చన టికెట్ 100 రూపాయలు.
రమేష్, అక్కడ కూర్చోబెట్టి చేద్దాం.
మనవి.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మహాశివరాత్రి సందర్భంగా అయితే ఆలయాలు శివనామ స్మరణతో అయితే భక్తులతోటి మార్మోగుతున్నాయి.
365 రోజులు గంగాజల అభిషేక శివలింగం మన బెల్లంపల్లి పట్టణానికి ప్రసిద్ధి.
ప్రస్తుతం మనం బెల్లంపల్లి బుగ్గ రాజరాజేశ్వరి దేవాలయం వద్ద అయితే ఉన్నాం. ప్రస్తుతం ఉదయం నుంచే పుణ్యస్థానాలు ఆచరించి మహాశివునికి అయితే ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు.
ఇలాంటి మహిమాన్వితమైనటువంటి శివలింగం చాలా అరుదు. దక్షిణ భారతదేశంలో ఈ టెంపుల్ కి చాలా చరిత్ర కలదు.
ఇక్కడ నుంచి ఇటు మహారాష్ట్ర నుంచి ఇటు తెలంగాణ నుంచి ప్రజలైతే అధికంగా వచ్చారు.
మూడు కొండల మధ్యలో ప్రకృతిలో మూడు ఊటల గంగాజల శివ అభిషేకం అనేది మన బెల్లంపల్లి బుగ్గ రాజరాజేశ్వరి టెంపుల్ కి మాత్రమే ఈ యొక్క గౌరవం దక్కుతుంది.
ప్రస్తుతం మనం బుగ్గ రాజరాజేశ్వరి దేవస్థానంలో ఉన్నాం. మనం చూడొచ్చు, ఉదయం నుంచే బారులు తీరిన భక్తులతో అయితే ఉదయం నుంచి అయితే జనాలు తండోపతండాలుగా వచ్చి శివనామ స్మరణతో శివుని దర్శించుకుంటూ ప్రత్యేక పూజలు అయితే నిర్వహిస్తున్నారు.
ఇలాంటి శివలింగాన్ని దర్శించుకోవడం మన పూర్వజన్మ సుకృతం.
ప్రస్తుతం మనం ఏదైతే మహా శివరాత్రి సందర్భంగా ఇక్కడ ప్రత్యేకంగా అన్ని ఏర్పాట్లు చేశారు.
నిత్య అభిషేక లింగం మన బెల్లంపల్లి పట్టణానికి గౌరవం ప్రసిద్ధి.
ముఖ్యంగా ఇక్కడ క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఆర్టీసీ కూడా ప్రత్యేక బస్సు సౌకర్యాలు కూడా ఏర్పాటు చేసిందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఇటు పోలీసులు కూడా ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా పోలీసులు అన్ని బందోబస్తులు అయితే ఏర్పాటు చేశారు. మనతో పాటు ఆలయ అర్చకులు ఉన్నారు. అసలు ఈరోజు ఆలయ శివనామ స్మరణతోటి శివునికి పూజలు చేస్తే ఏ విధంగా ఉంటుంది, అసలు ఏ విధంగా ఏర్పాట్లు చేశారని అయితే ప్రస్తుతం మనం ఆలయ అర్చకులు వేణుగోపాల శాస్త్రి అయితే ఉన్నారు.
శివ కళ్యాణ శివ పార్వతి కళ్యాణంలో పాల్గొని చేస్తున్నటువంటి భక్తులు సాయంత్రం ఈ కార్యక్రమం ఉంటుంది.
అసలు ఈరోజు విశిష్టత ఎలా ఉంటుంది, అసలు ఈ శివరాత్రి రోజు ఎలా ఉంటుంది, ఈ జాగరణం ఎందుకు చేస్తారు?
దానికి సంబంధించిన టికెట్ 1116 ఆలయ ప్రాంగణంలో సిబ్బంది వారికి ఇవ్వడం జరుగుతుంది.
బోలో కైలాస భగవానికి. ఈ దేవాలయము మహా మహిమాన్విత దివ్య ధామ పుణ్యక్షేత్రమే బుగ్గ. మూడు కొండల మధ్యలో స్వామి స్వయంభూగా వెలిసిన క్షేత్రం. ఇటు తూర్పున, ఇటు ఉత్తరము, ఇటు పశ్చిమంలో వెలిసిన దేవాలయం. ఇలాంటి దేవాలయం తెలంగాణ, ఆంధ్ర, చెప్పాలంటే భారతదేశంలో కూడా ఇంత గొప్ప దేవాలయం లేదు. ఇక్కడ బుగ్గ అంటే 24 గంటలు 365 రోజులు బుడబుడ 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 అని పొంగిపడేదే బుగ్గ. కాబట్టి స్వామి ఈ మహాశివరాత్రి పర్వకాలంలో ఆ గంగాది ఎక్కువ ప్రవహిస్తుంది. ఇంకా జనానికి అనుకూలంగా ఉండాలని చెప్పి ఎక్కువగా వస్తుంది నీళ్ళు. అంత గొప్ప దేవాలయం. ఈ దేవాలయం మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం కన్నాల గ్రామానికి చెందిన అతి సమీపంలో మహారణ్యములో గుట్ట ప్రాంతంలో ఉన్న దేవాలయం. దీనికి మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సుదీర్ఘమైన ప్రాంతాల నుండి ఈ దేవాలయానికి దర్శనానికి వస్తారు. ఇందులో పడిన నీళ్లు తాగడం వల్ల కానీ, స్నానం చేయడం వల్ల కానీ స్వామిని ఎవరైతే ముట్టుకుంటారో ఆ గంగాదేవిని వారికి పునర్జన్మ అంటే మోక్షము, శోకనాశిని, దుఃఖనాశిని, పాపనాశిని పోయి సకల మానవులు పునీతులు అవుతున్నారు. ఎందుకంటే కుంభమేళం కన్నా మహాపవిత్రమైన దేవాలయం మన బుగ్గ.
ఈరోజు శివుణ్ణి పూజిస్తే ఏ విధంగా ఉంటుంది, అసలు ఇంత జనాలు ఎందుకు వస్తారు, ఈ బుగ్గకు రావడానికి ముఖ్య కారణాలు ఏంటి?
అర్చన టికెట్ దేవాలయం ప్రాంగణం.
శివుడు అంటేనే గొప్పవాడు, దేవతలకు గొప్ప.
కుడి వైపున ఇవ్వడం జరుగుతుంది. భక్తులందరూ టికెట్ తీసుకుని దర్శనం చేసుకోగలరు.
అలాంటి దేవుని దర్శించుకుంటే సర్వ పాప దోష నివారణి, పునర్జన్మ లేదు, నిరాకార నిరంజన నిరామయ సద్గుణ పాపహరణ అన్నాడు. అంతటి గొప్ప దేవాలయం బుగ్గ. కాబట్టి ఇందులో ఈసారి శివరాత్రి మహాకుంభమేళం 144 144 సంవత్సరాలకు వచ్చే ఈ మహాశివరాత్రి ఇందులో వచ్చింది కుంభమేళంలో. అంటే 1000 రేట్లు కన్నా 1,00,000 రేట్ల ఫలితం ఎక్కువ ఉంటుంది. ఎందుకు ఏముంటుందంటే మానవుడు 7 జన్మల పాపం పోతుంది, 7 జన్మల పాపాలు సప్త జన్మం కృతం పాపం కుంభమేళ స్నాన అన్నాడు.
ఈరోజు శివరాత్రి రోజు ఎందుకు ఉపవాసం ఉండాలి, అసలు ఎందుకు జాగారం చేయాలి, అసలు దీని ప్రాముఖ్యత ఏంటిది?
మహాశివుడు ఎవరైతే మహాశివుని పేరు మీద శివరాత్రి నాడు ఉపవాసం ఉంటారో వారికి పునర్జన్మ ఉండదు. ఎందుకంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వారు కర్మభూమి కోరుకుంటారు. ఈ స్వామికి స్వయంభూడు, మరలా జన్మ లేదు. కాబట్టి ఎవరైతే ఈ మహాశివరాత్రి ఉపవాసం ఉంటారో వారికి కైవల్యం ఉంది. కైవల్యం అంటే స్వర్గధామము, మళ్ళీ జన్మ అంటూ ఉండదు. అందువల్ల అందుకోసము ఈ యొక్క శివరాత్రి నాడు మహా ఉపవాసం ఉంటారు. శివరాత్రి ఒకటే మహా ఉపవాసం, దాన్ని మించే ఉపవాసం లేదు. కాబట్టి సకల దేవతలు కూడా ఈ స్వామిని కొలిసే దివసము కాబట్టి అందరూ కూడా ఈ మహాశివరాత్రి పర్వంలో ఉపవాస దీక్ష చేసి వారు స్నానమాడి భోంచేస్తారు.
ఈ శివపార్వతుల కళ్యాణం విశిష్టత ఏ విధంగా ఉంటుంది? అసలు శివరాత్రి రోజున ఈ శివపార్వతుల కళ్యాణం ఎందుకు జరిపిస్తారు?
అర్చన చేసుకునేటువంటి భక్తులు ఆలయ ప్రాంగణంలో కుడి వైపున 100 రూపాయల టికెట్ ఇవ్వడం జరుగుతుంది.
లోకాలకు స్వామి జగత్ వందే పితరం అన్నాడు. శివుడు పార్వతి ఆది దంపతులు, వారు ప్రపంచానికే తల్లి తండ్రి.
దర్శనార్థం అర్చన చేసుకోవాలని కోరుతున్నాను.
అలాంటి యొక్క మహాదేవుని యొక్క కళ్యాణం శివరాత్రి జరుపుకోవడం లో కళ్యాణం కోసం సకల ప్రాణికోటికి కళ్యాణంతో సమానమైనది శివరాత్రి. అందువల్ల శివరాత్రి నాడు శివ కళ్యాణం జరుపుకుంటారు.
ఇక్కడికి ఎంతమంది భక్తులు వస్తారు? సుమారు ఎన్ని లక్షల మంది భక్తులు వచ్చి ఈరోజు శివనామ స్మరణతో శివుణ్ణి దర్శించుకుంటారు?
ఈరోజు శివరాత్రిని దర్శించుకోవడం వట్టెప్పుడైతే 70-80 వేల లక్షల వేల మంది వచ్చేవాళ్ళు. ఈ యొక్క పాలకుల అనుగ్రహంతో స్వామివారి అనుగ్రహంతో ఈ సంవత్సరం రోడ్ అయింది కాబట్టి డబల్ దాదాపు 2 లక్షల మంది వస్తారు, స్వామివారు దర్శించుకుంటారు. 2 లక్షలు ఇంటూ స్వామివారి యొక్క నామస్మరణము దాదాపుగా 1 కోటి సారి స్మరణం అవుతుంది. 2 లక్ష ఇంటూ 10 2 అంటే 2 కోట్ల సారి స్వామి యొక్క శివ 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 సాంబ శివ నామం జపించబడుతుంది.
ఓకే, ఏదైతే ఈరోజు శివరాత్రి సందర్భంగా అయితే ఇటు బుగ్గ రాజరాజేశ్వరి దేవాలయానికి అయితే సుమారు 1,00,000 మంది భక్తులు అయితే వస్తారని అయితే ఇక్కడ ఉన్న అర్చకులు చెప్తున్నారు. శివనామ స్మరణతో అయితే ఈరోజు బుగ్గ రాజరాజేశ్వరి దేవాలయం అయితే మారుమోగుతుంది. ఇటు శివ పార్వతి కళ్యాణముతో పాటు ఇటు అంగరంగ వైభవంగా అయితే అన్ని ఏర్పాట్లు చేశారు.
భక్తులందరూ ఏ పద్ధతిలో మీ యొక్క దర్శనాన్ని కొనసాగించాలి?
ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా ఇటు పట్టు వస్త్రాలు కూడా సమర్పించారు.
365 రోజులు నిత్య గంగాజల అభిషేకాన్ని శివలింగం మన బెల్లంపల్లి పట్టణానికి.
ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ రాముతో చంద్రశేఖర్, prime9news, బెల్లంపల్లి నుంచి.